పెనుబల్లి ఎన్నికల అధికారి శ్రీ వీరస్వామి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అటువంటి అసుమతి చంద్ర గారు, అలాగే భాగం ప్రభాకర్ గారు, అట్లాగే వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి రామారావు గారు
కోరుతున్నాం. ఇంకా అతిరథ మహారథులందరూ ఇచ్చేస్తున్నారు. మండలానికి సంబంధించినటువంటి వాళ్ళు మాకు చాలా సుపరిచితులు. వారందరినీ కూడా పేరు పేరున వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మన మండలానికి పూర్వ మండల బాధ్యులు, మన యూనియన్ ఎప్పుడు వెనుతట్టి ఉండేటటువంటి వ్యక్తి, సలహాలు.
మండల యూటీఎఫ్ సమావేశానికి ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. వివిధ స్కూల్స్ నుంచి వచ్చిన ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధ్యాయులకి ఏదైతే ప్రమోషన్ ఉన్నాయో అవి మీరు ఎప్పుడు 10-15 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. దాన్ని ముట్టుకోవాలంటేనే ఏ గవర్నమెంట్కైనా భయం, మనకు తెలిసిందే. కానీ ఎలాంటి లోటుపాట్లు లేకుండా సాఫీగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు పదోన్నతులు కల్పించినందుకు ముందుగా మన రేవంత్ రెడ్డి గారికి మీ అందరి తరఫున కృతజ్ఞతలు. అలాగే సత్తుపల్లి ప్రాంతంలో ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలని చెప్పి మా ప్రథమ లక్ష్యం. ప్రతి మీటింగ్లో కూడా మేము అదే చెప్తున్నాం. మనం కూడా విద్యకి మన గురించి దాదాపు 6 కోట్ల రూపాయలు మనకి శాంక్షన్ చేయడం జరిగింది. మీరు పిల్లల్ని ఎంత మంచిగా తీర్చిదిద్దితే సత్తుపల్లి ప్రాంతానికి అంత పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మీరు చెప్పే విద్యాబోధన వల్ల మన ప్రాంతంలో స్టేట్ ర్యాంకులు కానీ లేకపోతే జిల్లా ర్యాంకులు కానీ ఏది వచ్చినా సరే అది మాకు వచ్చినట్టుగా ఫీల్ అవుతాం ఖచ్చితంగా. అలాగే మనకి మీకు కూడా మా దగ్గర ఎడ్యుకేషన్ ఇంత డెవలప్ అయింది కాబట్టి ఆ ఎడ్యుకేషన్ కావాల్సిన నిధులు ఇంకా మనం ఎక్కువ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా ఉపాధ్యాయులు కోరుకునేది ఒక్కటే, మన సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి స్కూల్స్లో కూడా మంచి రిజల్ట్ మీరు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అక్కడ ఉన్న ఈరోజు చూస్తూనే ఉన్నాం ప్రైవేట్ స్కూల్స్ ఎన్ని వస్తున్నాయి మనకి. మన దగ్గర అంతా కూడా ఎల్ ఎడ్యుకేటెడ్, ఎంఫిల్, పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు, పీజీ చేసిన ఉన్నారు. కానీ అక్కడ స్టూడెంట్స్ గ్రామాల్లో లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అది ఎక్కడ లోపం అని చెప్పి మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. వారిని ఎలా పరిష్కరించాలి, పిల్లల్ని అక్కడ విలేజ్లో అక్కడే ఉండి చదువుకునేటట్టు మనం ఏదైతే ఏర్పాటు చేయగలమో మీరందరూ కూడా విద్యావంతులు కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. గ్రామాలలో విద్యార్థుల సంఖ్య పెరిగే విధంగా మీరు చూడాలి. ఎందుకంటే ఒక గ్రామంలో చూస్తే ముగ్గురు పిల్లలే ఉంటున్నారు, ముగ్గురు ఉపాధ్యాయులు ఉంటున్నారు.
అలాగే ఇప్పుడు మనకి విజయ్ కుమార్ గారు చెప్పినట్టు డిప్రెషన్, అది వాస్తవానికి మా దగ్గర డిప్రెషన్ వచ్చినా కూడా ఏది కూడా మేము ఒప్పుకోవట్లేదు బయటికి. ఎందుకంటే మన కాన్స్టిట్యున్సీకి విద్యకి అవకాశం ఉంది, ఇక్కడ ఉండాలి. డిప్రెషన్ ఇస్తే మళ్ళీ ఆ సబ్జెక్ట్ ఇక్కడ ఖాళీ అవుతున్న ఉద్దేశంతో మేము ఎప్పుడు కూడా ప్రోత్సహించలేదు. ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే చెప్పారో యూటీఎఫ్ తరఫున దాన్ని DO గారితో మాట్లాడి త్వరలో దాన్ని పరిష్కరిస్తామని చెప్పి అందరూ హామీ ఇస్తూ, అలాగే మా ఎన్నికల సమయంలో కల్లూరు మండలం నుంచి దాదాపు 150 కుటుంబాలు మాకు అండగా నిలబడ్డాయి. మా నుంచి ఏది ఆశించకుండా ఒక ఉపాధ్యాయులు ఎంత గౌరవంగా ఉండాలో, ఎలక్షన్లలో ఎలా ఉండాలో మిమ్మల్ని చూసి తోటి వాళ్ళు నేర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతాను. మొన్న జరిగిన దాంట్లో కొన్ని ఉపాధ్యాయ సంఘాలు బహిరంగంగానే చాలా విచ్చలవిడిగా ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మనం చేయకూడదని కూడా చేశారు. దయచేసి మీరు ఎవరికి అండదండలుగా ఉన్నా సరే అలాంటి పోకడ పోకుండా ఏదైతే మీకు మంచి ప్రభుత్వం అందిస్తుందో, మంచి పథకాలకు మీకు ఇస్తుందో, రాబోయే కాలంలో ఇంకా ఉపాధ్యాయులు పనిచేసే దిశగా మనం కూడా డిఎస్సి మొన్న కూడా రిజల్ట్ కూడా ఇచ్చారు అనుకుంటా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సత్తుపల్లి ప్రాంతంలో ఎడ్యుకేషన్లో మీ యూటీఎఫ్ తరఫున మాకు సపోర్ట్ ఇవ్వండి. మీకు కావాల్సిన సపోర్ట్ మేము ఎల్లవేళలా ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి డెఫినెట్గా దాన్ని పరిష్కరించడంలో మా వంతు బాధ్యత మేము చేస్తాము. మా లక్ష్యం ఒకటి, సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో ఎడ్యుకేషన్ మంచిగా అభివృద్ధి చెందాలి మీ ద్వారా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.
సార్కి సంఘం సార్ కూడా ఎలక్షన్ ముందు తర్వాత కూడా ఎప్పుడు ఏ రూపంలో ఎటువంటి సహాయ సహకారాలు వచ్చినా కానీ మాకు సహకారాన్ని అందిస్తూనే ఉన్నారు. కాబట్టి సార్కి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం మా అందరి తరఫున.
శ్రీదేవి గారు ఫోన్ ద్వారా మెసేజ్ ద్వారా చూశాను. అంటే నేను వచ్చినప్పుడు అంతకుముందు కలిసాం, కానీ 5 మేనేజ్మెంట్లు, 5 సొసైటీల కింద ఒక 22 గురుకులాలు ఉన్నాయి. ఆ గురుకులాల్లో బీసీ వెల్ఫేర్, మైనారిటీ వెల్ఫేర్ పూర్తిగా యూటీఎఫ్ కంట్రోల్లో ఉన్నాయి. సోషల్ వెల్ఫేర్లో గతంలో అనేక సంఘాలు ఉండేవి. ఇటీవల కాలంలో అక్కడ కూడా మన వైపు చూస్తూ ఉన్నారు ట్రైబల్ వెల్ఫేర్లో. కానీ ఆ సందర్భంలో మరి గురుకులాల సమస్యల మీద గత 5-6 ఏళ్ల కాలం నుంచి మనం చేసిన ఉద్యమాల ఫలితంగా టైమింగ్ చేంజ్ అయినాయి. ఆ టైమింగ్స్ మళ్ళీ ఇప్పుడు రివర్స్ చేసి పాత టైమింగ్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో దాన్ని మార్చడం కోసం అట్లాగే వాళ్ళ శాలరీస్ కూడా ఫస్ట్ తారీఖు రావట్లేదు. 010 ఎడాబ్ అకౌంట్ ద్వారా శాలరీస్ రావాలని, హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని, తర్వాత పార్ట్ టైం అని ఒక దగ్గర, గెస్ట్ అని ఒక దగ్గర, అవుట్ సోర్సింగ్ అని ఒక దగ్గర, ఒక్కో పేరుతో ఒక్కో సొసైటీలో టీచర్లను అపాయింట్ చేసి శ్రమదోపిడీ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా చేసిన పనికి సమానమైన వేతనం ఇవ్వాలని చెప్పేసి minimum basic pay time scale ఇవ్వాలని, వాళ్ళందరికీ కూడా 12 నెలల జీతం ఇవ్వాలని, దసరా సంక్రాంతి హాలిడేస్లో కూడా కొన్ని బీసీ లాంటి సొసైటీల్లో శాలరీ కట్ చేస్తున్నారు, అవన్నీ కట్ చేయకుండా చూడాలని చెప్పేసి ఒక డిమాండ్. ఇట్లా అనేక డిమాండ్ ఇవాళ. అంతేకాదు, high school head master gazetted హోదా ఉంటుంది, కానీ రెసిడెన్షియల్ స్కూల్లో జూనియర్ లెక్చరర్ కానీ ప్రిన్సిపాల్కి కానీ డిగ్రీ కాలేజ్ లెక్చరర్ కానీ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ కూడా పర్చింగ్ కూడా అర్హత లేదు, అధికారం లేదు. సో ఇప్పుడు వాళ్ళు కూడా మాకు గెస్టెడ్ హోదా కావాలని అడుగుతున్నారు. ఆ గెస్టెడ్ హోదా రావాలంటే 010 హెడ్ ఆఫ్ అకౌంట్ రావాలి. అందుకని ఇప్పుడు ఆ 010 హెడ్ ఆఫ్ అకౌంట్ సాధించుకోవడం అనేది చాలా కీలకం. అట్లాగే కాంట్రాక్ట్ మన పార్ట్ టైము టీచర్ ఉద్యోగులకు సంబంధించి సోషల్ వెల్ఫేర్లో 3 నెలలుగా వాళ్ళ పోస్టులు రెన్యువల్ కాలేదనే కారణంతో, కంటిన్యూషన్ ఆర్డర్స్ రాలేదనే కారణంతో శాలరీస్ ఆపేశారు. ఇటీవల సెక్రటరీ కలిసి రిప్రజెంట్ చేశాం, ఫైనాన్స్లో పెండింగ్లో ఉంది, అది క్లియర్ కాగానే ఇస్తామని చెప్పారు. మనం కూడా ప్రయత్నం చేస్తాం. ఈ ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్ సందర్భంలో కూడా లాస్ట్ ఇయర్ 1 ఇయర్ పాటు డిఎస్సి మన డిఆర్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కంటే ముందే ట్రాన్స్ఫర్ ప్రమోషన్ జరగాలని మనం పట్టుబట్టి ఆగస్ట్ 5వ తేదీ లాస్ట్ ఇయర్ యూటీఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా చేసిన తర్వాతనే సెక్రటరీలు అందరూ దానికి యాక్సెప్ట్ చేశారు. డిఆర్ కంటే ముందే ప్రమోషన్లు ఇస్తామని చెప్పారు. ఆ రకంగా ట్రాన్స్ఫర్ ప్రమోషన్ చేశారు. అయితే ఆ ట్రాన్స్ఫర్ ప్రమోషన్ చేసే సందర్భంలో కొంత సోషల్ వెల్ఫేర్లో కొంత ఇబ్బంది జరిగింది. పోస్టులు వాళ్ళు ఏం చేశారంటే over and above sanction strength అని చెప్పేసి, over and excess sanction strength అని చెప్పి రేషనలైజింగ్ చేశారు. ఇంకో పక్క డిస్లొకేషన్ 317 ప్రకారం డిస్లొకేషన్ చేశారు. వాళ్ళు వీళ్ళు ఇవంతా కన్ఫ్యూజన్ అయిపోయి ఎక్కడ పోస్ట్ ఉంది ఎక్కడ లేదు శాంక్షన్ పోస్ట్ తెలియకుండా పోస్ట్ లేని దగ్గరికి ముగ్గురు పోయారు, పోస్టులు కూడా ఖాళీలు ఉన్నాయి. సో ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. వీటన్నిటి సరి చేయించడానికి మనం పోయి మాట్లాడితే చివరికి ఏంటంటే ఎవరిని డిస్టర్బ్ చేయను, వాళ్ళు ముగ్గురు ఉండని ఇద్దరు ఉండని ఓవర్ అండ్ అబోవ్ ఉండని వాళ్ళ జీతం అయితే ఇబ్బంది ఆపకుండా నేను చూస్తానని చెప్పి అష్యూరెన్స్ ఇచ్చింది. ఆ రకంగా.